Hi hello welcome back to Eetharam Kathalu. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ అభి సిరి విత్ లవ్ part twenty six. కథను రచించిన వారు అనురాధ గారు, వాయిస్ ఓవర్ శ్వేత. ప్లీజ్ వీడియోకి వెళ్లే ముందు చిన్న లైక్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం. అభిరామ్ ఆవేశంగా ఆలియాని పనిష్ చేయమని చెప్తూ ఉండగా అక్కడికి ఆలియా, జాన్ ఇంకా పీటర్తో రావడం కనిపించింది. అంతే, అభిరామ్ వైలెంట్ అయ్యాడు. పట్టరాని కోపం తెచ్చుకొని ఆమెకు అడ్డం వస్తూ, ఎక్కడికొస్తున్నావు? ఇంకా తను బ్రతికే ఉందా లేదా అని చూడడానికి వచ్చావా? తనకేదన్నా జరిగి ఉంటే నీ ప్రాణం తీసేవాడిని. నిన్ను చూస్తే నేను కంట్రోల్ తప్పుతున్నాను. మర్యాదగా బయటికి పో, లేదా నిన్ను ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంక జన్మలో నీ మొహం చూపించకు, గెట్ లాస్ట్ అంటూ అరిచాడు. ఆలియా కన్నీళ్లు పెట్టుకుంటూ, సారీ సార్, నేను తప్పు చేశాను. ఆమె మీ వైఫ్ అని తెలియక ఆమె మాయలో పడి మా బాస్ తప్పుదారి పడుతున్నారు. ఆమె కారణంగా చెడ్డ పేరు తెచ్చుకుని బ్యాడ్ అవుతారు. ఆయన వైఫ్కి అన్యాయం జరుగుతుందనే బాధతో ఆమెపై కోపం తెచ్చుకున్నాను. అందులో నా స్వార్థం ఏమీ లేదు సార్. నేను చేసింది తప్పు అని మీరు అనుకుంటే ఇప్పుడే వెళ్ళిపోతాను, మళ్ళీ మీకు కనిపించను అంటూ కన్నీళ్లు పెట్టుకుంది. అభిరామ్ ఆవేశం పెరిగిపోయింది. ఆపు ఆలియా, ఇప్పటికీ ఎక్కువ మాట్లాడావు, చాలు. ఇంకొక మాట మాట్లాడినా నీ ప్రాణం తీస్తాను. ఏంటి, నీ బాస్ తప్పుదారి పట్టాడు, నేను బ్యాడ్ అవ్వకూడదు అని ఇలా చేశావా? నీ కారణంగా నా సిరి ఈరోజు ప్రాణాలు ప్రమాదంలో పడేసుకుంది. కాస్త ఆలస్యం చేసుంటే జరిగే అనర్థం ఊహించడానికి కూడా నాకు ధైర్యం చాలడం లేదు. ఇదంతా ఎందుకు జరిగింది? నీ మూలంగా తనని ఎన్ని మాటలన్నావు, చెయ్యి చేసుకుని బాధ పెట్టావు. ఎవరిచ్చారు నీకు ఆ రైట్స్? ఆమె నా భార్య అని తెలిస్తే నువ్విలా చేసేదానివి కాదు అంటున్నావు, కానీ ఆఫీస్లో ఎంప్లాయీస్ మీద చేసి చెయ్యి చేసుకునే రైట్స్ కంపెనీ సీఈఓ నాకే లేదు, మరి నీకెవరిచ్చారు ఆ అధికారం? తనని కొట్టి తిట్టే రైట్స్ నీకెక్కడివి? హా, నీకు సంస్కారం లేదు. అలాంటిది నువ్వు ఎదుటివారి తప్పులెంచుతావా? నా క్యారెక్టర్, నా భార్య క్యారెక్టర్ కెలికెట్ చేస్తావా? చాలు ఆలియా, నువ్వు చేసింది చిన్న తప్పు కాదు. నిన్ను జన్మలో క్షమించను. వెళ్ళు, తక్షణం నా కంటి ముందు నుండి వెళ్ళిపో. లేదా ఏం చేస్తానో నాకే తెలీదు. ఇంతవరకు ఈ అభిరామ్ మంచితనమే చూశావు, నాలో ఉన్న చెడుని చూడాలి అనుకోకు, పో అంటూ బయటికి దారి చూపించాడు. అర్జున్ అడ్డుకుంటూ ఆలియా వెళ్ళిపో ప్లీజ్, ఏదైనా సరే తర్వాత మాట్లాడుకోవచ్చు అంటున్నాడు. ఆలియా మనసు రగిలిపోతుంది. నెల రోజుల క్రితం వచ్చిన దానికోసం ఎన్నో ఏళ్లుగా వర్క్ చేస్తున్న నన్ను ఇంతలా అవమానించి మాటలంటావా? నీ సంగతి నీ భార్య సంగతి చెప్తా అని నిర్ణయించుకుని మౌనంగా వెళ్ళిపోయింది. ఆమె వెళ్లే వరకు అభిరామ్ స్థిమితపడలేకపోయాడు. జాన్ పీటర్ చాలా ఫీల్ అవుతూ అభిరామ్ వద్దకు వచ్చారు. పీటర్ క్షమాపణ అడిగి తను చేసిన తప్పు సరిదిద్దుకునే అవకాశం ఇవ్వమని వేడుకున్నాడు. అభిరామ్ అతడి మీదకి వెళ్ళాడు రెండు పీకాలని. కానీ సిరి పీటర్ని మంచి ఫ్రెండ్ అనుకుంటుంది. పీటర్ పొరపాటు పడ్డాడు, ఇప్పుడు తప్పు తెలుసుకున్నాడు, అందుకే కంట్రోల్ అయ్యాడు. బట్ అతడితో ఒక్క మాట కూడా మాట్లాడకుండా సిరి ఉన్న రూమ్ వైపు వెళ్ళిపోయాడు. అర్జున్, జాన్ పీటర్ని ఓపిక పట్టమని అడ్డుకున్నారు. దక్ష కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంది. తన స్నేహితురాలు ఎంత ప్రమాదంలో పడబోయిందో అని టీం కూడా బాధపడుతూ ఉన్నాడు. అంత టెన్షన్గా సిరి కోసం ఎదురు చూస్తున్నారు. అభిరామ్ ఆమె ఉన్న రూమ్కి వెలుపల నుండి ఎంతో ఆవేదన పడుతూ చూస్తున్నాడు. డాక్టర్స్ ఆమె గాయాలకు ట్రీట్మెంట్ చేశారు. పరిస్థితి కంట్రోల్ అయింది, ఇంకేం సమస్య లేదని డాక్టర్స్ వచ్చి చెప్పారు. కాసేపటిలో తనకి మెలకువ వస్తుందని వెళ్ళి చూడొచ్చని చెప్పారు. అంతే, అభిరామ్ పరుగులు పెడుతూ ఆమె ఉన్న రూమ్కి వెళ్ళాడు. సిరి ఎంతో నీరసంగా బెడ్ మీద పడుకొని ఉంది. కాలికి బ్యాండేజెస్ వేసి ఉన్నాయి. చేతికైన గాయాలకు మెడిసిన్స్ పూశారు. అదంతా చూస్తున్న అభిరామ్ రక్తం మరిగిపోతుంది. ఎంతో బాధపడుతూ ఆమెను పట్టుకొని కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటే సిరిచందనకు మెలకువ వచ్చింది. ఆమె ఉలిక్కిపడి కళ్ళు తెరిచింది. ఒక్క నిమిషం ఆమెను వెంటాడుతున్న వాళ్ళు వారి చేతికి చిక్కి అవస్థ పడుస్తున్న ఆమె పరిస్థితి ఎదురై భయంగా అభి అంటూ అరిచింది. అభి ఆమెను చుట్టి పట్టుకొని, సిరి నేను ఇక్కడే ఉన్నాను, భయం ఏమీ లేదు, నీకేం కాదు అంటూ ధైర్యం చెప్పాడు. ఆమె అతన్ని తేరిపారా చూసి నమ్మకం కుదుర్చుకుని గట్టిగా ఏడుస్తూ అతన్ని చుట్టుకుంది.
ఆమె అంతలా బాధపడుతూ ఉంటే అభిరామ్ తట్టుకోలేకపోయాడు. ఆమెను ఓదారుస్తూ ఇంకేం సమస్య లేదు, నీకు ఏం కాలేదు అని ధైర్యం చెప్తూ ఉంటే సిరి అతన్ని బలంగా చుట్టుపట్టుకొని, అభి నాకు నాకు భయంగా ఉంది, ప్లీజ్ నన్ను విడిచి ఎక్కడికి వెళ్ళకు, వాళ్ళు నన్ను ఏమైనా చేస్తారని ఏడుస్తూ ఉంది. చాలా కష్టం మీద ఆమెను కంట్రోల్ చేస్తూ ఇంటికి తీసుకొచ్చాడు. ప్రస్తుతం ఆమె నిద్రపోతూ ఉంది. అభిరామ్ ఆమె చెంతే ఉన్నాడు. సిరి అతన్ని విడిచిపెట్టకుండా పట్టుకుని ఉంది. చాలా సమయం గడిచింది సిరి నార్మల్ అవ్వడానికి. అభిరామ్ భార్య వేసుకున్న బట్టలు చిరిగి ఉండడం చూసి తట్టుకోలేకపోయాడు. ఆమె పూర్తి మెలకువలు వచ్చేలోగా అతడే ఒక కాటన్ డ్రెస్ తీసి ఆమెకు వేశాడు. చెదిరిన ఆమె జుట్టు అంతా సున్నితంగా సవరిస్తూ ముడిగా వేసి ఆమెను నార్మల్ పొజిషన్కి తెచ్చి జరిగిన సంఘటనలు మళ్ళీ సిరికి గుర్తు రాకుండా, ఇక ముందు ఎలాంటి పొరపాటు జరగకుండా జాగ్రత్తలు తీసుకోవాలని నిర్ణయం తీసుకొని బయటకు వచ్చి అర్జున్కి చేయవలసిన ఏర్పాట్లు చెప్పాడు. మరునాడు సిరి మామూలుగా రికవర్ అయ్యి లేచి కూర్చుంది. గత రోజు ప్రమాదం, దాని జ్ఞాపకం ఆమె చుట్టూ ఎలాంటి ఆనవాళ్లు లేకుండా ఉంది. అభిరామ్తో పాటు అంతా ఆమె ముందున్నారు. అంతా ఎలా ఉంది సిరి అని అడుగుతున్నారు. అందరూ కంగారు పడడం గమనించి తనలో భయాన్ని తొలగించుకుంటూ, నేను బాగానే ఉన్నాను, సారీ అందరినీ భయపెట్టాను అని చెప్పింది. వాళ్ళు ఆమెను రెస్ట్ తీసుకోవాలి అంటూ బయటకు వచ్చేశారు. సిరి అతడి వైపు దిగాలుగా చూస్తూ, సారీ అభి, మిమ్మల్ని చాలా బాధ పెట్టాను అని చెప్పి తలదించుకొని ఉంది. అభి ఏం మాట్లాడలేదు. బయటకు వెళ్ళిన దక్షాని పిలిచి ముందుగా దక్ష సహాయంతో ఆమెను ఫ్రెష్ అయి రమ్మన్నాడు. అంతా భోజనం చేద్దాం, ఆకలిగా ఉందని అడిగాడు. ఆమె సరే అని వెళ్ళింది. సిరి ఫ్రెష్ అయి బయటకు వచ్చింది. ఆమె నడవడానికి కొద్దిగా ఇబ్బంది పడుతుంది. అంతకు మించి ఎలాంటి సమస్య లేదు. అదంతా చూస్తూ అభిరామ్ ఏమీ అనలేదు. భోజనం ముగిసింది. ఈ రోజుకి రెస్ట్ తీసుకో, రేపటికి పూర్తిగా రికవర్ అవుతావు అని బెడ్ మీద కూర్చోపెడుతూ చెప్పాడు. సిరి ఏదో చెప్పాలని ట్రై చేస్తుంటే అప్పటి వరకు మౌనంగా ఉన్న అభి మాట్లాడడం మొదలుపెట్టాడు. సిరి, నువ్వు ఇండియా నుండి వచ్చినప్పటి నుండి ఏది కోరినా నేను కాదు అనలేదు.
నువ్వు నీ ఇష్టానికి ఎలా ఉంటాను అన్నా మనసు నొచ్చుకుంటూ ఉన్నా సరే నీకు నీ మాటకు గౌరవం ఇచ్చి సరే అన్నాను. అడ్డు చెప్పలేదు. చివరికి నా భార్య నా ఆఫీస్లో పని మనిషిగా చేస్తుంది అని తెలిసినా వద్దు అని చెప్తే నువ్వు వినకపోయినా ఊరుకున్నాను. నీ మొండితనం, నా మౌనం ఇంతవరకు తీసుకొచ్చాయి. నిన్ను నా ఆఫీస్లో ఒక వర్కర్ని చేచేసుకుంది. అనరాని మాటలని బాధ పెట్టింది. తట్టుకోలేకపోతున్నాను. ఆమె నిన్ను కొట్టినా నువ్వు తిరిగి కొట్టి అభిరామ్ నా భర్త అని ఎందుకు చెప్పలేదు? కోరి ప్రమాదంలో ఎందుకు పడ్డావు? నీకేదైనా జరుగుంటే నేనేం కావాలి? నాకు ఎవరున్నారు? మీ పేరెంట్స్కి నేనేం సమాధానం చెప్పాలి? వాళ్ళేం కావాలి? ఇవేవీ ఆలోచించలేదు. నువ్వేం ఆలోచించలేదు నువ్వు. చాలు, ఇప్పటి వరకు జరిగింది చాలు, నువ్వు చేసింది ఇంక చాలు. ఇంతవరకు భార్య కోరింది ఇవ్వాలి, ఆమె మనసు గెలుచుకోవాలని నేను ఊరుకుంది. నువ్వు చేసింది చాలు, ఇంకా ఊరుకొని చెప్తున్నా. నీకు నీ భర్త మీద గౌరవం, అభిమానం ఏమాత్రం ఉన్నా నా మాటకు ఎదురు చెప్పవు. నేను ఎలాంటి నిర్ణయం తీసుకున్నా అడ్డు చెప్పకుండా ఉంటావు, వింటావు అనుకుంటున్నా అని సీరియస్గా చూస్తూ అడిగాడు అభి. ఆమె దిగాలుగా అతడి కళ్ళలోకి చూసి, సారీ, మీకు నా మీద కోపం వచ్చేలా చేశాను. జరిగిన సంఘటన మీకు బాధని కలిగించుంటుంది. ఇంక ముందు ఎలాంటి పొరపాటు జరగదు. నేను జాగ్రత్తగా ఉంటాను. అయినా ఆ గ్యాంగ్ నా మీద దాడి చేసే ధైర్యం చేయడానికి కారణం గతంలో నా బ్యాగ్ వాళ్ళలో ఒకడు కాజేశాడు. నేను వాణ్ణి ఏమీ చేయలేకపోయాను అని మళ్ళీ ఇలా చేశాడు. పోలీసులు అరెస్ట్ చేసి ఉంటారుగా, ఇంకా ఎలాంటి రిస్క్ ఉండదు అని సర్ది చెప్తూ ఉంటే అభిరామ్ సీరియస్గా చూస్తూ, అంటే ఏంటి, ఇంకా నువ్వు నా మాట వినవా? నా మీద ఇంకా డౌట్స్ ఉన్నాయా? నేను నీకు దూరంగా ఉంటాను అని నీ చదువు పూర్తయ్యే వరకు ఎలాంటి ఫిజికల్ రిలేషన్ ఉండదని మాట ఇచ్చాను. ఆ మాట మీద ఉంటాను. బట్ ఇప్పుడు నువ్వు నా భార్య అని అందరికీ తెలియాలి. నీకు దక్కాల్సిన గౌరవం దక్కి తీరాలి. నీకోసం కాకపోయినా నిన్ను ప్రాణంగా ప్రేమించే నీ భర్త కోసమైనా నువ్వు అన్నిటికీ ఒప్పుకోవాలి. నేనేం చేసినా మౌనంగా ఉండాలి. నాతో సమాన హక్కుతో ఆఫీస్లో అడుగుపెట్టాలి, అంతే అని స్థిరంగా చెప్పాడు. సిరి అతడి చేయి పట్టుకొని, నాకు మీ మీద ఎలాంటి సందేహం లేదు. మీపై గౌరవం, అభిమానం ఉన్నాయి. అందుకే మీ మాటకు గౌరవం ఇస్తాను.
మీరు ఎలా చెప్తే అలా వింటాను, కానీ మీ కళ్ళల్లో కోపం కనిపిస్తుంది. ప్లీజ్ వద్దు, నేను భరించలేను అని ఏడుస్తూ చెప్పింది. ఆమె మాటకు ఇట్టే ఐస్లా కరిగిపోయాడు అభిరామ్. అమాంతం ఆమెను హత్తుకున్నాడు. హే పిచ్చి, కోపం కాదురా, బాధ. నీకు కష్టం కలిగింది అని నేను ముందుగా తెలుసుకోలేకపోయాను అని బాధ. నెమ్మదిగా చెప్తే నువ్వెక్కడ వినకుండా మొండిగా చేస్తావనే భయం అని లాలనగా చెప్తూ ఉంటే సిరి అతడి కౌగిలిలో ఒదిగిపోతూ, మీకు మాటిచ్చానండి, మిమ్మల్ని అడ్డుకోను. మీరు ఆఫీస్లో నన్ను ఎలా చూడాలి అనుకుంటున్నారో అలాగే చూస్తారు అని చెప్పి అభిరామ్ కళ్ళు ఆమె చేతి వేళ్లతో సుతారంగా రాస్తూ, ఎంతలా ఎరుపెక్కాయి, నాకు ఎంత ఇష్టం ఉన్న ఈ కళ్ళు అని అడిగింది. అభిరామ్ ఆమె చేతిని అతడి చెంపకు తాకించుకొని, ఈ అభి కళ్ళు ఎరుపెక్కడం కాదు, నా సిరి కళ్ళు అలసిపోయి నీరసించాయి, నాకు తెలుసు, అందుకే ఎరుపెక్కాయి. నీ కష్టానికి కారణమైన ఆలియాని వెంటనే డిస్మిస్ చేశాను. మళ్ళీ ఆమె నీడ కూడా నీ ముందు నిలబడదు. అసలు నాకు వచ్చిన కోపానికి ఆమెను ఏం చేసేవాడినో, ఆడపిల్లని వదిలేశాను అని అతడి ము అతడి మట్టుకు ఏదో చెప్తూ ఉంటే సిరి కంగారుగా చూస్తూ, అభి ఎందుకు అంత పెద్ద నిర్ణయం తీసుకున్నారు? ఆమె నన్ను కావాలని కొట్టలేదు, సిచ్యువేషన్ అలా ఉంది అని ఏదో సర్ది చెప్పాలని చూసింది. అభి వినలేదు. కోపంగా, ప్లీజ్ సిరి వద్దు, నాకేం చెప్పకు. గతంలో నీ మాట విని ఇంతవరకు వచ్చేలా చేశాను, ఇంక నో ఛాన్స్. ఆమెకు ఖచ్చితంగా చెప్పాను, ఆలియా వెళ్ళిపోయింది, తిరిగా రా తిరిగి రాదు, రానివ్వను. ఇప్పుడే చెప్పాను, నువ్వు నేను ఏం చేసినా అడ్డు చెప్పకూడదు అని, నా అభిప్రాయంకే గౌరవం ఇవ్వాలి అని. మళ్ళీ ఆలియా టాపిక్ వద్దు అని సీరియస్గా చెప్పాడు అభిరామ్. ఆలియా విషయంలో సిరి డిస్టర్బ్ అవుతుందన్న అభిరామ్ మాట ప్రకారం మౌనంగా ఉంది. ఆమె మౌనంగా ఉండేసరికి అభి నెమ్మదిగా రెస్ట్ తీసుకో అని చెప్పి బయటకు వెళ్ళాడు. దక్ష సిరి వద్ద ఉంది. సిరి విషయంలో అభి ముందుగా దక్షకి క్లాస్ ఇచ్చాడు, ఎలాంటి డిస్కస్ చేయకు అని. అందుకే దక్ష ఏం మాట్లాడలేదు. సిరి కూడా ఫ్రెండ్ దగ్గర కూర్చొని మౌనంగా ఉంది. కొంత సమయం గడిచింది. సిరి మొబైల్ మోగింది. చూడబోతే ఆలియా చేస్తుంది. సిరి ఫోన్ లిఫ్ట్ చేయడమే ఆలియా డ్రామా మొదలుపెట్టింది. సారీ మేడం, నేను తప్పు చేశాను. మీరే మా బాస్ వైఫ్ అని తెలుసుకోలేకపోయాను. ఎన్నో మాటలు అన్నాను. పాపిష్టిదాన్ని, మిమ్మల్ని కొట్టాను. జరిగింది పెద్ద పొరపాటు. మా బాస్ వైఫ్కి అన్యాయం జరుగుతుందనే అలా రియాక్ట్ అయ్యాను.
సార్కి నా మీద చాలా కోపం వచ్చింది, ఇంకెప్పుడు మీ ముందుకు రాను అని సార్కి చెప్పాను, అందుకే రాలేకపోతున్నా. బట్ నాకైతే మీ కాళ్ళు పట్టుకొని క్షమాపణ చెప్పాలని ఉంది. Sorry madam. అదృష్టం మీకేం కాలేదు, ఏమైనా జరుగుంటే నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను అని ఏడుస్తూ ఓవర్ యాక్షన్ చేస్తుంది. సిరి అదంతా నిజం అనుకుని it's okay, నాకు నీ మీద ఎలాంటి కోపం లేదు, నీ జాబ్ కూడా ఎక్కడికి పోదు, ఒక వన్ వీక్ టైం పడుతుంది, వెయిట్ చేయాలి అని చెప్పి ఫోన్ కట్ చేసేసింది. ఆమె మాటల ప్రభావం సిరి మాట ఇచ్చేలా చేసింది. సిరి ఫోన్ మాట్లాడడం దక్ష చూసింది. బట్ అవతలి ఎవరో ఆమె తెలుసుకోలేదు. అలాగే స్నేహితురాల్ని ఇబ్బంది పెట్టలేదు. అభిరామ్ బయటకొచ్చి కాస్త అసహనంగా కూర్చున్నాడు. ఇంత జరిగినా సిరి ఆలియా విషయంలో జాలి చూపిస్తుంది. తన జాబ్ పోయిందన్నందుకు బాధపడుతుంది. మంచితనం ఉండొచ్చు, అది మనల్ని ముంచేలా ఉండకూడదు. నీకెలా చెప్తే అర్థమవుతుంది సిరి? నీతో కోపంగా మాట్లాడాను, నాకెంత కష్టంగా ఉందో తెలుసా? సారీ సారీ తప్పడం లేదు అని నిట్టూరుస్తూ ఏదో గుర్తు చేసుకుని వెంటనే మొబైల్ తీసి పీటర్కి కొన్ని పనులు అప్పచెప్పి, ఎలాంటి పొరపాటు జరగకూడదు, బాధ్యత నీకే అప్పచెప్తున్నా, ఇబ్బంది రాకుండా చూసుకో, ఓకే అని ఆర్డర్ వేశారు. పీటర్ చేసిన పొరపాటు మర్చిపోయి బాస్ తనకి వర్క్ అప్పచెప్పేసరికి అమ్మయ్యా అని ఊపిరి తీసుకున్నాడు. అభిరామ్ అప్పచెప్పిన పని చేస్తూ సిరి మొబైల్కి కాల్ చేశాడు. ఆమెకి ఎలా ఉందో అని టెన్షన్ ఉండడం, ఒకసారి క్షమాపణ చెప్పుకునే అవకాశం ఇవ్వని రిక్వెస్ట్ చేయాలని ఫోన్ చేశాడు. సిరి ఫోన్ లిఫ్ట్ చేసింది. పీటర్ తడబడుతూ, మేడం సారీ మేడం, మీరు బాస్ వైఫ్ అని తెలియక తప్పు చేశాను, మిమ్మల్ని బాధ పెట్టాను, మీరు ప్రమాదంలో పడ్డానికి నేనే కారణమయ్యాను, నన్ను క్షమించండి ప్లీజ్ అంటూ ఆపకుండా మాట్లాడుతూ ఉంటే సిరి ఓపికగా విని, హే పీటర్ అయిపోయిందా, ఇంకా ఆపుతావా? ఎవరా నీకు మేడం, నేను నీ ఫ్రెండ్ని రా, జాస్మిన్గా నీకు ఫ్రెండ్ అయ్యాను, పేరు మారిందేమో ఫ్రెండ్షిప్ మారదు, మేడం గీడం అంటే బాగోదు చెప్తున్నా, నన్ను జాస్మిన్ అని పిలు లేదా సిరి అని పిలు, అంతే, ఇంకా ఈసారి ఏమీ వద్దు, నేను బాగానే ఉన్నాను, బట్ ఆలియా జాబ్ పోయింది, నాకు బాధగా ఉంది అని ఎంతో క్లోజ్గా మాట్లాడుతూ ఉంటే అదంతా చూస్తున్న దక్ష వింటున్న పీటర్ ఇద్దరు షాక్ అయ్యారు. ముందుగా తేరుకున్న పీటర్ ఆలియా పేరు వచ్చిందని సీరియస్ అవుతూ, ప్లీజ్ జాస్మిన్ ప్లీజ్, నువ్వు ఆలియాపై జాలి చూపకు, నాకు మెంటల్ వస్తుంది, తానే దీనంతటికీ కారణం. ఓ గాడ్, ఆమె నిన్ను కొట్టింది, నోటికొచ్చిన మాటలు అనింది. నువ్వు మాత్రం ఆమెపై జాలి ఛాన్సే లేదు. నేను చూశాను, బాస్ ఆమెని చంపేసేలా అరిచి పొమ్మన్నారు. ఇంకా జన్మలో ఆఫీస్ మెట్టెక్కదు. ఎంత మర్యాద ఇచ్చాం, అంతా పోగొట్టుకుంది. నాకు మాత్రం చాలా హ్యాపీగా ఉంది. మా జాస్మిన్ సిరిచందన మేడం అయ్యారు. మా బాస్ వైఫ్ అని తెలిసినా నాకు జాస్మిన్ అని నా ఫ్రెండ్ అని క్లారిటీ ఇచ్చారు. నాకు అంతకంటే ఏం కావాలి? I'm so happy. Please నువ్వు కూడా హ్యాపీగా ఉండాలి. నీకోసం గ్రాండ్ welcome wait చేస్తుంది. అందులోన స్పెషల్ సర్ప్రైజ్ వెయిట్ చేస్తుంది నీకోసం అని టకటకా చెప్పేసి తను ఎవరి కోసం వచ్చాడో వాళ్ళు వస్తున్నారు అని రిసీవ్ చేసుకుంటూ, okay my dear friend, rest తీసుకో, ఆలియా మ్యాటర్ మైండ్ నుంచి డిలీట్ చేయి, బాయ్ అంటూ ఫోన్ పెట్టేశాడు పీటర్. సిరికి చాలా గిల్టీగా ఉంది. తనెవరో తెలియకుండా ఉండడం వల్ల పీటర్ పొరపాటు పడ్డాడు. అతడు కూడా మాటలు అన్నాడు. తనని క్షమించినప్పుడు ఆలియాని కూడా క్షమించాలి. నాకు జరిగిన ప్రమాదం ఆలియా చేయలేదుగా, మరి తన మీద ఎందుకు కోపం అని ఆలోచిస్తూ గడిపింది. వరుసగా ఆమె పేరెంట్స్ ఫోన్ కాల్ మాట్లాడుతూ తనకు ఎలాంటి ప్రమాదం లేదు అని నమ్మకంగా చెప్పింది. ఇక్కడ జరిగిన సంఘటనలు ఆమె పేరెంట్స్ వరకు వెళ్ళలేదు, కానీ హేమలత వరకు వెళ్ళాయి. ఆవిడొచ్చి జరిగిందేంటో తెలుసుకొని జాగ్రత్తగా ఉండాలని మందలించి వెళ్ళింది. ఆ రోజు గడిచింది. రాత్రంతా సిరి నిద్రపోలేదు. ఆమె కోసం ఆలోచిస్తూ అభిరామ్ కూడా నిద్రపోలేదు. కానీ ఇద్దరు ఒకే రూంలో ఉన్నారు. దక్షకి అసలు విషయం తెలీదు అనుకుంది సిరి. అంతేకాదు అభిరామ్ కోపంగా ఉన్నాడు అని ఇంకేమొండి చేయకుండా మౌనంగా ఉంది. మరునాటికి సిరి పూర్తి రికవర్ అయ్యింది. ఆమె కోలుకుంది, నడవగలుగుతుంది, కాస్త ఇబ్బంది అంతే. ఆ రోజు ఆఫీస్కి వెళ్దామనుకున్న అభిరామ్ మరునాటికి వాయిదా వేశాడు. అర్జున్ ఆఫీస్ వ్యవహారాలు చూసుకుంటూ ఉన్నాడు కాబట్టి అతడికి ఎలాంటి ఇబ్బంది లేదు. జాన్ తన వరకు సిన్సియర్గా ఉన్నాడు. మరి కంగారేముంది? సిరికి తోడుగా దక్ష ఉండాలి అనుకున్నా ఆమె న్యూ జాయినింగ్ కావడంతో ఆఫీస్కి వెళ్లాల్సి వచ్చింది. ఆ ఇంట్లో అభిరామ్, సిరి మాత్రమే ఉన్నారు. అభిరామ్ సిరి చేతికి ఫ్రూట్ జ్యూస్ అందించి తాగమని ఆర్డర్ వేశాడు. సిరి నో చెప్పకుండా తాగుతుంటే అభి చెప్పాడు, నీ మీద అటాక్ చేసిన వాళ్ళకి శిక్ష పడింది. వాళ్ళు ఇప్పట్లో బయటికి రారు. అంతేకాదు బాడీలో పార్ట్స్ అప్పుడే పనిచేయవు, అన్నిటికీ విరక్కొట్టి పడేశాను. సో don't worry, జరిగిన ఇన్సిడెంట్ మర్చిపోయి మేడం గారు రేపు ఆఫీస్లో అడుగు పెడితే బాగుంటుంది అన్నాడు.
సిరి అభిరామ్ వైపు ఇబ్బందిగా చూస్తూ, నేను ఇక్కడికి వచ్చి నెల రోజులు దాటలేదు, మీకు ఎన్ని ఇబ్బందులు తెచ్చిపెట్టాను? అభి, నేను న్యూస్ పేపర్ చూశాను. నాపై జరిగిన అటాక్, అరెస్ట్ అయిన రాస్కెల్ వాళ్ళని చావగొట్టిన బిజినెస్ మ్యాన్ అభిరామ్పై న్యూస్ వచ్చింది. ఇదంతా నా పొరపాటు వల్లే జరిగింది అని దిగాలుగా చెప్తుంటే, న్యూస్ ఛానల్స్ పత్రికల వాళ్ళకి కావాల్సింది ఏదో ఒక న్యూస్. వాళ్ళు ఇవాళ పెట్టిన ఇంట్రెస్ట్ రేపు ఈ న్యూస్ మీద పెట్టరు. నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, ఫీల్ అవ్వకు, ఫీల్ అవ్వకు డియర్ అని ఆమె చెంప తడుతూ ఉంటే సిరి లోగొంతుతో అడిగింది, అభి నీకు ఎవరి మీద కోపం లేదుగా? పీటర్ కూడా నన్ను హర్ట్ చేశాడు, తనని క్షమించేశావుగా? ఆలియాని కూడా తిరిగి తీసుకో ప్లీజ్ అంటూ అడిగింది. మరి అభిరామ్ ఏ నిర్ణయం తీసుకుంటాడు? ఆలియా మళ్ళీ ఆఫీస్కి వస్తే ఏం జరగబోతుంది? అలాగే అభిరామ్ గ్రాండ్ వెల్కమ్గా ఏం చేయబోతున్నాడు? పీటర్ ఎవరిని రిసీవ్ చేసుకోవడానికి వెళ్తున్నాడు? మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కామెంట్ చేయండి. Thank you for watching. Bye.